హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు MotherSon Properties YouTube channel. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేద్దాం. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ చూపించబోతున్నాను. ఏదైతే మీరు వీడియోలో గమనిస్తున్నారో ఈ యొక్క ఫ్లాట్ వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాము. వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. లో బడ్జెట్లో ఉన్న properties అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి మనం గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం వీడియో చూసుకుంటూ ప్రాపర్టీ ఎలా ఉందనేది డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Let's start our video. Friends, నేను మీకు ఏదైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఆ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. మీరు వీడియోలో గమనిస్తున్నారు, లిఫ్ట్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ గ్రిల్ నుండి ఇలా ఎంటర్ అయిన తర్వాత మనం ఇక్కడంతా కూడా ఒక మంచి గ్రిల్ ఫినిషింగ్ ఇస్తే మనకు ఈ ఫ్లాట్ అనేది ఇండిపెండెంట్గా ఉంటుంది. ఈ ఫ్లాట్ మనకు ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. సో నార్త్ ఈస్ట్ కార్నర్ ఈశాన్యం వైపు మనము నార్త్ ఈస్ట్ కార్నర్లో డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్సే చాలా నీట్గా డిజైన్ చేశారు. మీరు వీడియోలో గమనిస్తున్నారు. ఇప్పుడు మనం హాల్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, పైన ఫాల్ సీలింగ్ వర్క్, అదేవిధంగా టీవీ యూనిట్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇక్కడ వెంటిలేషన్ రావడానికి విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకు కామన్ హాల్ అయితే చాలా స్పేషియస్గా వచ్చింది. మీరు వీడియోలో గమనిస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కిచెన్ లోపల రూమ్స్ అన్ని ఎలా ఉన్నాయనేది వీడియోలో గమనిస్తాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు, ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ డిజైన్ చేశారు. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అవుటర్స్ ఎవరు వచ్చినా కూడా కూర్చునేందుకు, అదేవిధంగా లోపల ఇంటి వాళ్ళు ఉండే విధంగా ఎంట్రన్స్ ఆర్చ్ ఇక్కడ ఒక మంచి నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, పూజా రూమ్ చాలా స్పీషియస్గా ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా చాలా నీట్గా పూజా రూమ్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, కిచెన్ ఓపెన్ కిచెన్ ఇస్తూ చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. విత్ ఫుల్ వెంటిలేషన్ తోటి ఈ ఫ్లాట్ సేల్కి మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు, విండోస్ ప్రతి ఒక్క చోట కూడా మనకు విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి వెంటిలేషన్ వచ్చేందుకు చాలా బాగుంటుంది. ఇక్కడ కామన్ వాష్ ఏరియా, ఒక వాషింగ్ మిషన్ లాగా పెట్ట పెట్టుకోవడానికి ఒక కామన్ వాష్ ఏరియా అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు కామన్ బాత్రూమ్ ఇండియన్ స్టైల్లో ఒకటి కామన్ బాత్రూమ్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, మీరు ఏదైతే ఈ వుడ్ వర్క్స్ ఇదంతా చూస్తున్నారో ఇదంతా కూడా వుడ్ వర్క్ అంతా ఫినిషింగ్ చేపించి కేవలం టూ ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు నాగోల్ మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా అండ్ మంచి కబోర్డ్ ఫినిషింగ్ వర్క్ తోటి పైన ఫాల్ సీలింగ్ అంతా కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్ రావడానికి రెండు విండోలు ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ కామన్ బాత్రూమ్ విత్ వెస్ట్రన్ స్టైల్లో అటాచ్డ్ బాత్రూమ్ మనకు మాస్టర్ బెడ్రూమ్కి ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు నాగోల్ మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ మనం వీడియోలో గమనిస్తున్నాము. చాలా స్పేషియస్గా విండోస్ ఇస్తూ పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. మంచి కలర్ఫుల్ లైటింగ్స్ తోటి, అదేవిధంగా కలర్ఫుల్ పెయింటింగ్స్ తోటి విత్ మంచి వుడ్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ఫ్లాట్ వచ్చేసి మొత్తం పదకొండు వందల తొంభై ఒకటి ఎస్ఎఫ్టీగా ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్. అదేవిధంగా ఫ్రెండ్స్, మనం యూడిఎస్ అంటాం కదా, యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఈ ఫ్లాట్కి మనకు నలభై గజాలుగా యూడిఎస్ వస్తుంది. మనకు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.